ఈనాడు పుట్టలే ఆనాడు పుట్టింది. అర్ధగంట లేటు కొరకు ఆఖరి ఒక సూపు కొరకు అన్నారు. మూడు పాటల రేవు చూసి గోవిందని పేడ నుంచి నాలుగు నాలుగు పిరికిళ్ళ బియ్యం నాలుగు పైసలు పెట్టి అవ్వ మీద సొమ్ములు తీస్తాడు. ఇద్దరు బిడ్డలు ఓ అవ్వ నీ ఏళ్ళ మీది ఉంగురాలు కబడి తీస్తాను, కాళ్ళ మీది కడాలు కలబడి తీస్తాను రేమో. అయ్యో బిడ్డ అరుణ బిడ్డ కరుణమ్మ నా మీద దొంగలు పడరాని యా ఒక మాట మాతోని మాతోని చెప్పవా. రామంట బిడ్డలైనా వర్ర సాగుతున్నారాట. వర్రంగా ఓ బిడ్డ అరుణ కరుణ మీ తల్లిదండ్రి కానరాదు ఆఖరి పిలుపు పిలుచుకోబట్టి దిగ దిగి ఉడికొచ్చి తల్లిదండ్రి పొడుగు పడి ముఖం మీద బట్ట తీసి చెవులు నోరు పెట్టి అవ్వ మాది ఎవరున్న పలుగు అవ్వలేని పిల్లలు చేసిన మరి ఓని ఏడవంగా కన్నుల్ల కన్నీళ్లు దింపుడు గల్లాల మీద మీద పడాలంటే మరి బిడ్డలు పిలిచి ఏడ్చిర్రు. కానీ మా తమ్ముడు రక్తశీల రాజు కంటి నీరెట్లత్తది అని తమ్ముడా నీ కన్నీరు అవ్వ మీద పడాలని తల్లి శివ మీద వేసినప్పుడు ఆరు నెలల రోజులు కొడుకు పాలకు బాతులాడుతున్నాడు. ఓరి తమ్ముడా నీ కన్నీరు అయ్యవ్వ మీద పడాలంటే పాలకు బాతులాడతారు ఇద్దరక్క ఇల్లెళ్ళు తమ్ముల్ని చెటల్ని చెంపగిల్లి ఏడిపిస్తే చిన్నారి కళ్ళకు రవలవల సిరుకులు పడిపితే తమ్ముని కట్టి నీరు తల్లిదండ్రి మీద పడ్డప్పుడైనా జరిగిపోయిన ఆత్మని ఏమనుకున్నాయో. నా అల్లుడు క్షత్రియరాజు బుద్ధిమంతుడు, నా చిన్న బిడ్డ కరుణమాకు పెళ్లి చేస్తాడు, నా కొడుకు రక్తశీల రాజును ప్రభుత్వాన్ని చేస్తారని చచ్చిపోయిన తల్లి జీవులు తృప్తిపడి జీవులు సర్గవేంద్ర ఎనుకోళ్ళు ముందుకు ముందు వెనక తిరిగి ఒలికిళ్ళ గడకత్తాడమ్మా. మీరు కష్టపడి కట్టుకున్న బంగుళాలు మంచిగా ఊరు బయట మీ కొత్తిళ్ళు దగ్గరికి వస్తుందని ఏడుస్తూనే ఉన్నారు. ఐదు చుట్లు తిరిగి గోవిందని పేడ దించిన అటువంటి చూడు అల్లుని స్థానమా రమ్మని ఇక్కడ ఉన్న ప్రజలు కమరికల కట్లు చెప్పి పేడల్లో ఉన్న తల్లిదండ్రుని కాష్టంలో మొదలన్నారు. తల్లి మీదకెళ్ళి కట్టెలు పిడికలు కలవేరుతాడు ఇద్దరు బిడ్డలు. అవ్వ మీరు కట్టెల్ల కట్టెలు అవుతారా, మొదుల్లో మొదలు అవుతారా, బంగారు లాంటి కుళ్ళు బసం అయిపోతాయా, మీ కందగడ్డ లాంటి శరీరాలు కట్టెల్ల కాలుతాయా అని ఇద్దరు బిడ్డలు ఏడవంగా అల్లుడు బామ్మాని పట్టుకొని ముఖ్యమంత్రి ముందు ముడుచుడు బరబర బరబర కాష్టం కలంటుకున్నది. బరబర బరబర కాష్టాలు కలంటుకున్నప్పుడు అన్నారు అనుభవించిన పెద్దలు, అయ్యా తల్లిదండ్రుల తలపళ్ళు కాష్టములే కన్న పిల్లలింటి ఆరు నెలల కీడు కన్నీటి పంట కూడా చూడాలి. పోయిన మీ అవ్వ పోయింది, ఉన్న మీకు మంచి కావాలి. సాగుతారు సన్నీళ్ళ తాన గంగ వేడి కచ్చేరు ఆడళ్ళు ముగురిమున మొగుళ్ళు ముగురిమున స్థానాలు చేసి నెల రోజుల తమ్ముని గంగల మూడు ముంచులు ముంచి తమ్ముడా పుట్టినాక నెలనాడే అబ్బాయి తలగురి పెట్టి నీళ్ళ మునుదలు రాసుకొచ్చుకున్నావా అని గంగ ఒడ్డుకు ఏడవంగా ఏ అటువంటి చూడు ఇద్దరక్క ఇల్లు ఉరికొచ్చి క్షత్రియ రాజు కాళ్ళ మీద పడ్డారు. బామ్మ అరుణాదేవి మరదలా కరుణ ఏడోకురు నేనున్నానమ్మా అని దుఃఖాన్ని గోదార్చి ఇంటిదే ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చే వరకు రజకుడు ఊడిసిండు సల్లిండు ఎర్రలు కలికి రెండు జ్యోతులు ముట్టించి అవ్వ మీ ఆత్మలు జ్యోతి అచ్చినేని జ్యోతులు దండం పెట్టి ఇంట్లోకి పోతే అయ్యో ఇల్లు సింహ చీకటి పడ్డది. ఇద్దరు బిడ్డలు ఏడు వంగ బిడ్డ మీరు తలబల కొట్టుకున్న మీ అమ్మ నాన్న తిరిగిరా. మనిషికి మూడు పండుగలు మూడు అవతారాలు. ఏం పండుగలయ్యా? పుట్టినాడు పురుడు, పెరిగినాడు పెళ్లి, ఇగో సచ్చినాడు ఇది ఆఖరి పండుగ అని క్షత్రియ మహారాజు ఆ మరదలకు భార్యకు తీర చెప్పుకుంటూ బామ్మారిదిని చేత పట్టుకొని మూడో నాడు ముందు పక్షి పెట్టాడు, ఐదో నాడు మళ్ళీ పక్షి పెట్టాడు, తొమ్మిదో నాడు చిన్న పండుగ చేసి పదకొండో రోజు నాడు పరలోక కిరీటంగా కన్న కొడుకులుంటే గుండు కొట్టించుకోవాలి తమ్ముడు, నీ పుట్టు ఎంటికలు ఏ తీర్థ జాతర ఏ దేవునికి ఇయ్యలే, నీకు అవ్వే దేవత అయింది నానే దేవుడై ఉండాలి. తమ్ముడా నీకు కట్ట కొమ్ముకు తీర్థం జరుగుతుందని నెల రోజులు తమ్ముని గుండు కొట్టించి పిండాలు గంగలు కలుపుకుండా పదకొండో రోజు నాడు పదకొండో రోజు నాడు ఇలా పండుగలు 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 కొన్ని కొన్ని రోజులైనా రోజుల కలవాటే. అరే మనిషి ఆగు వల్ల కాడ ఆగుతాడు కానీ కాలవేదన ఎప్పుడు ఆగదు. రోజులు పోయి వారాలు కడతారు. తడి బట్ట మీద ఉన్నదుకో పొడి బట్ట వేయాలనుకో రేపున్నది రేపున్నది ఒక వెల్లుండదు అంటారు. ఇద్దరు బిడ్డలు వరుణదేవి కరుణదేవి తల్లిదండ్రి మీది దుఃఖం బాధలు పెట్టి తమ్ముని మీది ప్రేమ దగ్గర చేసి అరవై ఆడవైతే తమ్ముని గొడవ ఆడవైతే ఆడవైతే తమ్ముని గొడవ అరే అత్తమావ చచ్చిపోయి నెల రోజుల పొద్దు గడిచినాడు రాజు క్షత్రియ మహారాజు. బామ్మారి పుట్టిండు ఇరవై ఒకటి సంబరంగా అత్తే పండుగ అత్తే ఎండగా అయిపోయింది. నేను ఏ ఊళ్ళో ఉంటే నా రాజ్యదేశం అయితే నా భార్య తీసుకుని నా ఇంటికి ఏమవుతున్నారు.
అరే పేరు పెట్టి భార్యను ప్రేమతోని పిలవటే. ఏయ్ బామ అరుణదేవి, అరుణా, ఏయ్ నీవు తమ్ముడు పుట్టిండని నేను బామ్మారి పుట్టిండని వచ్చినావు.
ఏమిటయ్యా?
పండుగ నత్తి ఎండుగా అయింది, మన ఇంటి మనం పోదా.
అయ్యా నా వయ చచ్చిపోయి ఒక నెల పొద్దు అయ్యే వరకే మన ఇంటికి పోదామన్నవా నాదా? నాదా అమ్మ చెప్పిన మాట నాదా, ఓ నాదా, నా అయ్య చెప్పిన మాట నాదా, ఓ నాదా, అయ్యా నువ్వన్న మనిషినవా నాదా, ఓ నాదా, నా తమ్ముడు సాదే గుర్తు ఓ నాదా, నా చిల్ల కన్నా తెలవోదు ఓ నాదా, అయ్యా మన వల్ల వెళ్ళిపోతే ఓ నాదా, అయ్యా చిల్ల ఏమవుతుంది అయ్యా ఓ నాదా, నా తమ్ముడాగమైతాడయ్యా ఓ నాదా, అయ్యా నీకల్లా మొక్కుతా నాదా ఓ నాదా.
అరే బాల అరుణవతి, మన ఇంటి మనం పోదామన్నప్పుడు అరుణవతి దుఃఖాన్ని చెప్పనడివి లేదు. మన ఇంటికి మనం పోతే లంకంతా ఇంట్లో నా చెల్లె తమ్ముడిని ముందు పెట్టుకొని గుండె చెదురుతుంది. తమ్ముడు పెరిగి పెద్దోడై పువ్వంటు వాసినాక నా చెల్లి పెళ్లి చేసినాక ప్రబుద్ధులైనాక పోదామంటే కడుపులో చేయి పెట్టి కలబెట్టినట్టు జాలి కుదిరింది.
ఏ
జాలి కుదిరిందని నేను ఇక్కడ ఉంటా. వారి డోలోడా, ఓ ఊరు పటేల్ ఓ ఊరికి ఏమంటారా
ఎలోడు ఎలోడు అంటారు.
ఎలోడు అంటారా? ఎలోడు
అత్తగారు బాడుగులు తిని వచ్చిన అర్ర ఈయనే ఉంటాను నన్ను చూద్దాం అనుకుంటారు సాటుకునేట్టు. అయ్యో నేను అంటానని అనుకోగానే అంటారు లోకం.
అనుకుంటారా? అదే అదిగో అత్తగారి ఇంటికాడ అత్తగారు సొమ్ము తింటాడని నన్ను ముంగడ ముచ్చట పెడతానని కెక్కిరిస్తారు. మనుషుల మాట మనసులో పెట్టుకొని మరదలు కరుణావతిని నా ఇంటికి తీసుకుపోయిన వాళ్ళు కావాలి. అన్నా నువ్వు ఇట్లా ఏడితే చూసే వాళ్ళు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
చెల్లె మీద తమ్ముని మీద అక్కకే ప్రేమ ఉన్నది కానీ బావకు లేదు, బామ్మారి మీద మరదల మీద అనుకోరా. నీ తమ్ముడు నీ చెల్లి ఆగం కావచ్చు. ఏ నీ అవ్వగారి ఇల్లు లేచిపోతా నీ అవ్వగారింటికి తలుపులు తాళాలేసి నీ తమ్ముళ్ళని ఎత్తుకొని చెల్లెని తీసుకొని మన ఇంటికి పోదాము.
మన ఇంటికాడ నేను మన రాజ్యం వెళ్తా అంటే మన ఇంటికాడ మీ తమ్ముని చదువుకుందరు, చెల్లెని తీసుకొని పోదాంపా.
నువ్వు ఎంత సొల్లవాడి అయ్యా గుణమెంత మీదనయ్యా జ్ఞానమెంత మీదనయ్యా తమ్ములా పడతాదమ్మా తెలవేటి కట్టాలమ్మా.
ఏమన్నాడే?
చెల్లె మన బావని తీసుకొని తమ్ముని తీసుకొని మా మేడలకు తీసుకుపోతున్నాడు చెల్లె.
ఆడికే పోవన్నా
అవును
ఆడికే తీసుకపోతారట, నిన్ను పెద్ద మనిషిని చేస్తారట, పో మంచిగా పెద్ద చేస్తారట.
అయితే ఆ ఇగురం మీ అక్కకు దోయలే, నువ్వు ఇక్కడ ఉంటే ఎదిగిన పిల్ల ఎవరి కళ్ళు ఎట్లా నా ఇంటికి తీసుకుపోయి మంచిగా ఆదుకుంటున్నారప్పా.
తమ్ము
సంసారే
నువ్వే అన్నావు
నేను కూడా సరే అన్న చెల్లె, పోదామన్నా.
పోదామన్నావా? మరి అప్పుడు అనుకున్నదే, మరి ఇక్కడ నా తమ్ముని నేను ఆడగలుగుతానా? మరి నా అక్క ఇంటికి నేను నా తమ్ముని ఎత్తుకొని పోతే నా అక్కని నా బావని చూసుకుంటా, నాకు బావ కాదు ఎదిగిన అన్నుంటే నాకు అన్న లెక్క కనబడడా? నాకు అన్న లాంటి వాడు, నాకు తల్లి లెక్క మా అక్క ఉన్నది. అక్కడ నా తమ్ముని ప్రభుత్వం చేసుకుని వచ్చిందని కావాలను అనుకున్నాను. కానీ నేను పోతాను, రాజదేశం ఆగం కాదా, రాజదేశం ఆగం కానిగా అని ఎట్లా కాల్చోళ్ళకి ఎట్లా చెప్పింది, గొర్రెగాసులో గొర్రె చెప్పింది. లంకంత భవనాలకు తలుపులు తాళాలు వేసి మరి అదిగో అటువంటి దాదత్తరాలు పట్ట కాగితాలు పట్టుకొని మంత్రి మల్లన్న దగ్గరికి పోయి మంత్రి మల్లన్నకు దాదత్తరాలు పట్ట కాగితాలు చేతులు పెట్టి, అయ్యా మల్లన్న నా రాజ్యం కాపాడు అంటే నాకు దాదత్తరాలు పట్ట కాగితాలు పట్టుకొని,
కోని
అరే మంత్రి
ఏ మల్లన్న
మంత్రి మల్లన్న నా అక్క ఇంటికి నా తమ్ముని ఎత్తుకొని నేను పోతానా, అచ్చదాకా ఈ రాజ్యం కాపాడు, ఈ దేశం కాపాడే బాధ్యత నీది. అయ్యా ఎట్టయిన రాజ్యం నీ చేతిలో పెట్టినాక ఇక రాజ్యం నాది దేశం నాది అని ఎక్కువ తక్కువ తాగకు,
అగోరా ఏం పాపానికి తావుడు కాలిపోతే
బిడ్డ పుణ్యానికి వస్తుందని ఎక్కువ తక్కువ తాగితే నీ లివర్ దెబ్బతింటుంది.
ఎటన్నా కాలిపోయినా నేను చేపలకి వెళ్ళి నా మీద కషం తెల్ల పోసుకుంటాడు తిరుపతి అన్నటే పాని కాలిపోయి తిన్నాడు నాదే ఎండ బట్టి
ఇక అందరికీ రాదు వచ్చినాక. అయ్యా రాజ్యం కాపాడు, మరి పోయిన కాడ కాసావో పోసావో ఓసి నా తమ్ముని ప్రభుత్వం చేసుకొని పట్నం వచ్చిన్నాడు, నా రాజ్యం నాకు అయ్యా ఈ రాజ్యం నీ చేతిలో పెట్టినాక
ఏ పోంగ పొద్దుగాలు ఇస్తావా ఇప్పుడు ఇస్తాను.
నేను ఇటు దాపాను వాడు దాప తాబేలు కదా తలకాయ లోపలి బయటకు అన్నట్టు.
ఎట్లయినా రాజ్యం వచ్చింది దేశం వచ్చిందని ప్రజలు మాత్రం ఒక కట్ట పెట్టుకోవద్దు. ప్రజల కన్న బిడ్డలో చూసుకోవాలి. బిడ్డ రాజ్యం
నీ రాజ్యాంగ అరే ఏ కాలం లెక్క ఆటానుడు ఈటానుడు వాటానుడు ఈటానుడు
బిడ్డ ఎందుకు అంటే నువ్వు ఆగమాగం చేయకు బిడ్డ, రాజ్యం కాపాడే బాధ్యత నీది, నువ్వు మీరిపోకూడదు.
ఏం మీరిపోతా నేను
ఈ రాజ్యం కాపాడమని దత్తరాలు పట్టకాయలు మంత్రి మళ్ళీ చేతులు పెట్టింది.
మంచిగా సాదుకొని తిరిగి వచ్చేదాకా గలవకాన్య పంట పో.
నువ్వు ఆడేమంటున్నా.
నేను మనిషిని పెట్టుకుంటా పో తెచ్చిచ్చటానికి లేపటానికి.
పండగ పంట అన్నీ నువ్వు లేపేదానికి బగదాయి పని లేకపోతే నిన్న బిడ్డ రాజ్యం కాపాడు నాకు రాజ్యం చేతులు పెట్టింది.
సరే సరే సరే.
తమ్ముణ్ణి ఎత్తుకోని అక్క బావ ఎంబడి బయలుదేరి
అమ్మా, don't touch me. No, nothing, something wrong బా.
ఓ నన్ను ముట్టుకున్నట్టయితే నేను వచ్చే సూరారం మాదుగులు ఉత్తే పోస్తానని సంగతి.
పూరి
మసలు పెట్టి పోతా.
లంజ కొడుకాల థమ్సపారని
ఇక్కడ షాబాత్ జీలకర్ర వేసి
ఈ ఆడికెళ్ళి వెళ్ళాట ఏడికత్తారే.
దొరసాని పిర్రలు సమ్మక్క గజ్జలు
దానచ్చి కొబ్బరికాయ కొట్టనా గజ్జలకు.
నీ గజ్జల కొబ్బరికాయ కొట్టాలంటే పచ్చేసిన చేస్తాను మా నాయన. జగ్గేపల్లి కుమారే కొట్టాలి నీ గజ్జలకు, పిండి కుమారి కొట్టాలి గజ్జల కొబ్బరికాయ.
ఓరి
కుమారి నాయన నీ దండం పెడతా మూడైతే ఒక్క దొరక. నువ్వు ఎందుకు చూస్తానవే? నీకు దుకాణం దొరకకుండా తిరుపతి ఉన్నాడు బండి మీద తీసుకుపోతున్నాడు. రెండు ఊదు పుల్లలు కొబ్బరికాయ తెచ్చుకో. ఆ జడలో ఊదు పుల్లలు చెక్కు కింద మూడే రకదత్తు ఆయన చదువు జగ్గేపల్లి మేము బాయపడ్డావు. జా
ఇక ఆడికెళ్ళి వెళ్ళాట ఏడికత్తారే.
Oh my God!
అల్లమై కాదవాడు రంజిత్ ఉండంగా.
రంజిత్ ఇక వద్దురు వెళ్ళి
అయ్యో సాప ఖరాబు చేస్తుంది కదా ఒక్క నాటికే.
అరే పన్నెండు రోజు
పని
అయ్యా
అడికెళ్ళి వాళ్ళ సోదాలో సోదాలో నాగమని అడవిలో
కానవుతావా?
రాను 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 అమ్మ పూలాగిరి నగరం మాత్రం అనగానే ఏడేడు వేళ్ళ ముందు కాట. అయ్యో అయ్యో
నువ్వేడబట్టి లేవడతానవు రా బతుకున్నదాన్ని.
Useless fellow, dirty fellow, bad fellow, stupid fellow.
అడ్డం పడ్డది కాబట్టి లట్టుకుని దోత్తదా
అయినా పట్టు గాన్నే దొరికినట్టు బిడ్డను టెన్షన్ పడకు. ఏముండు నీకు సిగ్గు అనిపిస్తాను చెబుదా నీకు దాడి లోపలంతా దాడి.
లోపల
మేడలు వేడికి అతని కాదండి రామో
ఆనాడు కూడా ముగ్గురే రామో.
ఓ అదే అదే మన అక్కడ ఉన్నది.
బాబా వెనకింటి కాడ ఓలుండు, ముందటింటి కాడ ఓలుండు.
మధ్యలో నువ్వేం చేస్తావు?
ఇక నేను ఆడగోలేవు రిప్పుతా, ఈడగోలేవు రిప్పుతా. ఇక వీళ్ళని కాదా నేనేడుగా ఆగిపోతా.
పక్కా పని చేస్తావు, పక్కా పని చేస్తావు.
ఇక ఆడగోలేవు రిప్పినప్పుడు ఆడ బుక్క తింటా, ఈడ రిప్పినప్పుడు ఈడ బుక్క.
పర్వాలేదు ఇక.
మరి అప్పుడు చూడు, ఇక నీ తమ్ముడిని దాదుకుంటూ ఉండుంది.
ఏయ్
ఇక నేను కత్తిరికాడికి పోతానా అని తన బావ ఏం చేసిన మెడలకు అత్తనాక కత్తిరికాడికి బావ శక్తి రాదు. మరి మేడల్లో మాత్రం తిరక్క ఎల్లని వరుణవతి కరుణవతి తమ్ముడిని చూడు. తమ్ముణ్ణి బాబా కట్టి అయ్యో అంత మాకొక్క తమ్ముడు, ఈ తమ్ముడిని అవనంగా దాదుకోవాలని నా ఇద్దరు అక్క ఎల్లాళ్ళు ఆ తమ్ముని మీద ప్రేమ పెంచుకున్నారు. తమ్ముణ్ణి బాబా కట్టి మేడల్ల చూడవమ్మా అరుణావతి కరుణావతి దేవి. ఓరి దాయి దాయి తమ్ముడా,
ఏ రాముడా
నీకన్నా ఎక్కువ నాకు ఎవరున్నదో చెల్లె చేతులాకెళ్ళిరో అక్క చేతులాకురా వాళ్ళు పోతా ఉన్నారా
ఎక్కువ ఉన్నాడా తమ్ముడిని ఎత్తుకున్నారమ్మా.
పోకున్నదాట అమ్మోరానే పడతారా
ఏ సంతోషానే పడతారట. చెల్ల చేతుల
కెళ్ళిరా
అక్క చేతుల పోతున్నాడ.
ఉడుకు పాలు ఓసిరి
ఏ ముక్కు
పత్తి పాలు ఒత్తరు పావు రంగా తమ్ముని ఒకరి దగ్గరికి వెళ్ళి ఒకరు ఒకరి దగ్గరికి వెళ్ళి ఒకరు అటువంటి తమ్ముని అంత ముందుగా దాదంగానమ్మో.
ఏమాదికి వచ్చారు?
అక్క
చెల్లమ్మ.
తమ్ముని పాలు ఆచిన తొట్టెల్లో వండబెడతాను.
అవును కదా.
ఊచెత్తుకున్న పిసుకుడు బిల్లు అవుతాడు.
నా అంత నా అంత వాళ్ళంతా ఆటలమ్మ మరి కాడికి ఆడుకొని పోతాను. నేను వాళ్ళతో ఆడుకొని పోతా. తమ్ముని ఎత్తుకొని మేడాల నుండి వేసిన
ధాన్యవర్రమ్మన్నడో పాటు
మంచిదాన్ని ఎవరు రమ్మన్నారా?
అట్లా కాదవ్వా, తోటోళ్ళు ఆడబిడ్డలు ఆటలమ్మ మరి కాడిపోంటాను, మీరు అపార్థన చేసుకుంటారు.
అద్దు చెల్లె, ఈ ఊరు మొగళ్ళు మంచోళ్ళు కాదు.
ఏ వాళ్ళు ఏమంటారు, మా అటు ఇటు కాడి తిరిగేటోళ్ళు ఉన్నారు, వాళ్ళు చల్లబట్టే అంత పోయిర్రు మనిషి.
కథం.
నేను వచ్చేదాకా తమ్ముని కాదు పైలం.
తన చెల్లె.
మరి అవ్వను మరిచింది, అయ్యను మరిచింది, ఇక వీళ్ళే నాకు తల్లిదండ్రులు లాంటి వాళ్ళ నా ఆటగోగిరి పిల్ల ఆటలమ్మ మరి కాడికి ఆడుకోను పోతా. తమ్ముడు పేరమని ఆ చెల్లె చూడవ మాటలమ్మ మరి కాడికయ్యా
ఇలా
ఆకు చిన్న అడవిలోన ఓ రాజకుమారి, నాకు చిన్న దండ దొరికే ఓ రాజకుమారి. దండ పేరే దామర మొక్క ఓ రాజకుమారి, దాని పేరే గోలుకొండ ఓ రాజకుమారి.
ఏయ్! ఏలో
గోల్కొండ గొల్ల రాజా ఓ రాజకుమారి, సల్లారమ్మే పల్లెలేవి ఓ రాజకుమారి. సల్లారమ్మే పల్లెలేవి ఓ రాజకుమారి, సరసనాడే వాడాలేవి ఓ రాజకుమారి. సంబరంగా ఆట వేడి చూడు ఆటలమ్మ మరి కాడి కర్యరాల పిల్లల తోడినమ్మా. అక్క
ఓ అక్క!
కొత్త కూకిడి, కొత్త కూకిడి.
అగో ఏ కుకిడి అంటే ఏమన్నట్టే?
కుకిడి అంటే శల్లి అన్నట్టు, లంజ అంటే లవణ్యక్క అన్నట్టు, బామ్మారిది అంటే తమ్ముడు అన్నట్టు.
ఇప్పుడు మా ఇద్దరం ఏం కావాలి?
బామ్మారిది అంటే ఎర్ర పిచ్చి ముండ కొడక మా అక్క పిలుస్తాందో అనుకోవాలి.
ఎక్కడిదే ఈ భాష?
కాకరకాయ భాష ఇదేనా?
అక్క.
ఓ అరే మన ఊరేలే రాజు మరదలు కర్ణవ్వ దొరసాని ఆడుకునేటానికి వచ్చింది.
గీమెవలే? ఆహా, గీడికి ఎందుకు వచ్చిందో?
ఎందుకు వస్తుంది?
మరి.